ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. October ఇరవై నాలుగు ఇరవై ఐదు హైదరాబాద్ అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. సో ఎవరైనా హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. సరే, ఈరోజు విషయం ఏంటంటే చిన్న చిన్న టిప్స్ అన్నమాట. అంటే తంత్రాలు, ఆకర్షణ తంత్రాలు, చిన్న చిన్న టిప్స్ చూద్దాము. అకార్డింగ్ టు తంత్రశాస్త్ర ఎట్లా ఉంటుంది అనేది చూద్దాము. చూడండి, ఆకర్షణ తంత్రాల్లో రకరకాల పద్ధతులు అనేవి ఉంటాయి. ఒక స్త్రీ పురుష వశీకరణం కానీ, లేదంటే ఇంకా ఏదైనా వశీకరణ విద్యల్లో చాలా రకాల ప్రయోగాలు అనేవి ఉంటాయి. మనము కొన్ని చిన్న చిన్న వాటిని హోమ్ రెమెడీస్ లాగా, అంటే కొన్ని చిన్న ప్రయోగాలు ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇప్పుడు చూడండి, మనము బనానా లీఫ్ ఉంటుంది కదా, అరిటాకు. ఈ అరిటాకులో కూడా మనం వశీకరణం అనే ప్రయోగం చేయొచ్చండి. ఈ అరిటాకులో మనము దానిమ్మ రసం తీసుకొని ఈ అరిటాకు మీద వేసి ఆ దానిమ్మ పుల్లతోటి ఆ అరిటాకు రసం మీద రాయడం ద్వారా కూడా మనం వశీకరణ జరుగుతుంది అనేది మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. ఇంకా రెండోది వచ్చేసి మీకు థార్నాపిల్ అంటారు, అంటే పాపిచ్చికాయ అంటారు మా సైడ్. అది దాని పేరు నాకు తెలుగులో అన్ని చోట్ల ఏమంటారు నాకు తెలియదు, పాపిచ్చికాయ అంటారు. అది ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది, కొండల్లో దొరుకుతుంది. ఇట్లా పగల కొడితే ఎర్రగా ఉంటుంది అనమాట. సో ఆ ముళ్ళు తీసుకొని అక్కడ దాంతో ఉన్న ఆ రెడ్ కలర్, దాంట్లో నుంచి ఒక జ్యూస్ వస్తుంది, దానికి గోరోచనం కలిపి మనము తామర ఆకు మీద రాయడం ద్వారా కూడా వశీకరణం అనేది జరుగుతుందనే శాస్త్రం చెబుతుంది. ఇంకా వచ్చేసి గోరోచనానికి కొన్ని రకాల మంత్రాల్ని జాయిన్ చేసి డైలీ నూట ఎనిమిది రకాలుగా మనం జపం చేసి ఆ గోరోచనాన్ని అప్లై చేసుకోవడం ద్వారా కూడా వశీకరణం జరుగుతుంది. నెక్స్ట్ మనము ఇప్పుడు చూడండి, పుట్టమన్ను తీసుకొని కపిల గోవు అనే ఒక గోవు ఉంటుంది కదండి, ఈ గోవు పాలు పుట్టమన్ను కలిపి వీటితోటి ఒక మంత్రాన్ని అభిమంత్రించి మనము ధరించడం ద్వారా కూడా వశీకరణం అనేది జరుగుతుంది. ఇలా ఒకటేమిటండి, చాలా చాలా అసలు మనము ఫ్రూట్ జ్యూసులతోనే వశీకరణం అనేది ఉంటుంది తంత్రాలు. అంటే ప్రధానికి అంటే ఫ్రూట్ జ్యూస్ తాగడమా లేదంటే చేయడం అట్లనే కాదు, ప్రధానికి ఒక మంత్రం అనేది ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని యూస్ చేయడం ద్వారా వశీకరణం అయిపోతుంది. దీంట్లో ఇంకొంచెం ఇది బేసిక్ లెవెల్ హోమ్ రెమెడీస్ లాగా అనమాట, ఏదో లాల్ కితాబ్ రెమెడీస్ లాగా ఇవి. దీంట్లో హయ్యర్ ఎండ్ తంత్రాలు కూడా ఉంటాయండి, అవి చాలా గుప్త తంత్రాలు అన్నమాట. అవి ఇంకా ఎంతటి భయంకరమైన వశం అయిపోతారంటే మనుషులు అంతటి వశం అయిపోతారు అని మనకు తంత్రశాస్త్రం చెబుతోంది.
సో ఇదండి మనకు బేసిక్ రెమెడీస్. మీరు ఇలా రకరకాల ఆ అముకస్య మంత్రాలు అని కొన్ని ఉంటాయండి. ఆ మంత్రాలతో ద్వారా మీరు ఇది చేసుకోవచ్చు. మీకు అట్లాంటి ఏదైనా మంత్రాలు ఏంటండి ఆకర్షణ మంత్రాలు అంటే మీరు మాకు కాల్ చేస్తే కూడా చెప్తాం. ఇట్లాంటి మంత్రాల ద్వారా కూడా మంచి ధనాకర్షణ కూడా జనాకర్షణ కూడా జరుగుతుందన్నమాట. ఆకర్షణ అంటే స్త్రీ పురుషులని కాదండి, ఎన్నో రకాలుగా ధనాకర్షణ జనాకర్షణ కూడా చేసుకోవచ్చు కదా. సో కాబట్టి ఇది కాన్సన్ట్రేషన్ చేయండి. ఒక జాబ్ని ఆకర్షణ చేసుకోవచ్చు, వ్యాపార అభివృద్ధిని ఆకర్షణ చేసుకోవచ్చు, రకరకాల ఆకర్షణను కూడా మనం ప్రయోగం చేయొచ్చు అన్నమాట. సో ఇదండి చిన్న ఆకర్షణ తంత్రాలు అన్నమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ తంత్రాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.